హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు పెన్షన్లకు సంబంధించి ఒక వార్త అయితే రావటం జరిగిందండి. ఇక నుంచి కొత్త విధానం అయితే అమలు కానుంది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించి రాష్ట్రాలకు రిజర్వ్ బ్యాంకు నుంచి సూచనలు అయితే వస్తున్నాయండి. ఇక ఈ చెల్లింపుల విధానంలో అనుసరించాల్సినటువంటి విధి విధానాలు, పెన్షన్ల చెల్లింపు పరిస్థితి వంటి బా బాగుంటుందన్న కోణంలో అయితే ఈ విధంగా నివేదిక సిద్ధమైతే చేశారు. ఇక అనేక రాష్ట్రాల్లో ఏజెన్సీ బ్యాంకుల ద్వారానే పెన్షన్ చెల్లింపులు చేస్తుండగా, మరికొన్ని రాష్ట్రాల్లో నేరుగా రిజర్వ్ బ్యాంకు ద్వారా, మరికొన్ని రాష్ట్రాల్లో అయితే ఏజెన్సీ బ్యాంకుల ద్వారానే పెన్షన్ చెల్లిస్తూ ఉన్నారు. అయితే వీటి అన్నిటికి సంబంధించి ఈ నేపథ్యంలోనే కొన్ని మార్గదర్శకాలను కూడా రిజర్వ్ బ్యాంక్ అయితే సిద్ధం చేసిందండి. పెన్షన్దారులకి టెన్షన్గా పెన్షన్ నగదు అందేలా చూడడంతో పాటుగా మొత్తం పెన్షన్ల పంపకం ప్రక్రియ ఒక సింగిల్ విండో విధానాన్ని అయితే అమలు చేయాలన్న కోణంలో సూచనలు అయితే చేసింది. పెన్షన్ల సవరణ, కరువు భత్యం వంటివి ఎప్పటికప్పుడు అమలు చేయాల్సిన విధానం, పెన్షన్దారులను గుర్తించేందుకు డిజిటల్ విధానం అమలు ద్వారా డూప్లికేషన్ నివారణ, తక్కువ పెన్షన్లు అందించడంలో తేడాలు తగ్గించడం, పెన్షన్దారుల సమస్యలు నివారించేందుకు గ్రీవెన్స్ మేనేజ్మెంటు అమలు పైన సూచనలు అయితే చేసిందండి. ఇక అదే కాకుండా పింఛన్ల చెల్లింపుల్లో రక్షణ శాఖ స్పార్క్స్ అనే విధానాన్ని కూడా అమలు చేస్తుంది. అలాగే టెలికమ్యూనికేషన్ శాఖ కూడా తన శాఖలో సొంతంగా తయారు చేస్తున్న సంపన్న అనే విధానాన్ని అయితే అమలు చేస్తుంది. ఇక వీటిని ఒక ప్లాట్ఫామ్ పైకి చెల్లింపులు చేస్తుండడంతో సత్ఫలితాలు సత్ఫలితాలు అయితే వస్తున్నట్లు భావిస్తున్న రిజర్వ్ బ్యాంకు అదే తరహాలో చెల్లింపుల అమలు పైన కూడా సూచనలు చేస్తుందండి. కొన్ని రాష్ట్రాల్లో పింఛన్ చెల్లింపులకు సంబంధించి అనేక ఫైళ్లను ఒక పేమెంట్లో ఫైల్లో పంపిస్తున్నట్లు రిజర్వ్ బ్యాంక్ అయితే గుర్తించింది. సాధారణంగా ఒక ఈ పేమెంట్లో ఫైల్లో యాభై ట్రాన్సాక్షన్ల కన్నా ఎక్కువ పంపిస్తే సమస్యలు వస్తున్నాయని రిజర్వ్ బ్యాంక్ అయితే భావిస్తోందండి. దీనివల్ల నెట్ ట్రాఫిక్లో కూడా అంతరాయాలు వస్తున్నాయన్న భావాన్ని కూడా వ్యక్తం చేస్తున్న రిజర్వ్ బ్యాంకు రాష్ట్రాల తరహాలో భారీ ట్రాన్సాక్షన్లు కూడా తగ్గించుకోవాలని అయితే సూచించిందండి. మొత్తానికి ఒక ఈ యొక్క కొత్త పద్ధతిని అయితే అవలంబిస్తుంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.